హాయ్ గాయ్స్, మనం ఫస్ట్ వ్లాగ్ అయితే తీస్తున్నాం. యూట్యూబ్ ఛానల్లో కూడా వ్లాగ్స్ తీద్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. ఇవాళ విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తున్నాం. నా బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, జంగిల్ గిరిధర్, లోకేశ్వరరావు, మేము ముగ్గురం కలిసి. ఇంకొక మెయిన్ వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు మధ్యలో యాడ్ అవుతాడు. ఆ మనిషి మమ్మల్ని తీసుకెళ్లేది వైజాగ్ కూడా. ఆ మనిషి తర్వాత వస్తాడు స్క్రీన్ లోకి. అమ్మో, ఇదిగో మెయిన్ వ్యక్తి అయితే ఇక్కడ ఉన్నాడు, Mouli గురు.
ఏంటి గురు వ్లాగ్ చేస్తున్నావా? అయ్యి బాబోయ్,
ఫస్ట్ టైం వ్లాగ్. మరి మాకు టిప్స్ ఏమన్నా చెప్తావా?
టిప్స్ ఏం లేదు గురు, కొట్టుకొని వెళ్ళిపోవడమే వ్లాగ్, ఏం ఉండదు. స్టఫ్ అంతే, మంచి కంటెంట్ వస్తుంది పక్కాగా చెప్తున్నాను.
మరి
మంచి మంచి ప్లేసెస్ చూపిస్తాను, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకా వైజాగ్ అసలు లైఫ్ లాంగ్ మర్చిపోరు, అలా చేస్తాను. మంచి ఫుడ్, దాంతోపాటు సీనరీస్, బీచ్, రిసార్ట్ మామూలుగా ఉండదు. వైజాగ్ నువ్వు లైఫ్ వైజాగ్ అయితే మిస్ అవుతావు గురు, వైజాగ్ అయితే మిస్ అవుతావు.
అసలు ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, ఫుల్గా అసలు పీక్లో ఎంజాయ్ చేద్దాం.
సో మీరు కూడా వ్లాగ్ చూస్తానండి, చాలా చాలా బాగుంటది. రేపు పొద్దున్న వైజాగ్లో ఉంటాం. ఇంకా వైజాగ్లోని సన్ రైజ్ అవన్నీ నీ ఇష్టం, ఇంకేం చూపిస్తావు అది ఓకే.
కాదు, అంతా బాగుంది కానీ ఒక్క నిమిషం, నువ్వు ఇంట్లో ఏమని చెప్పొచ్చు చెప్పు. చెప్పు. ఒంగోలుకి
ఏ నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి.
ఒంగోలు బొబ్బులు పెళ్ళికి వెళ్తున్నా అని చెప్పి ఇంట్లోంచి వచ్చాడు. మళ్ళీ దొంగతనంగా వైజాగ్ వెళ్తా ఫుల్గా ఎంజాయ్ చేద్దామట.
సో గైస్ వీడియో చూస్తానండి, అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి ఫాస్ట్గా, బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. చలో.
బాయ్.
గురు, ఎయిర్ బ్యాగ్స్ అన్ని వర్కింగ్
నువ్వు ఏందయ్యా ఎయిర్ బ్యాగ్స్ అంటావు?
ఊరికే జోకు.
ఎయిర్ బ్యాగ్స్ అన్ని పనిచేస్తున్నాయి గురు, కానీ కొంచెం జాగ్రత్తలే.
ఓకే ఓకే.
ఎయిర్ బ్యాగ్స్ అడిగినప్పుడే నాకు భయం వేస్తుంది గురు. ఏంటి గురు ఎలాంటి వాళ్ళని తెచ్చి పక్కన కూర్చోబెట్టేసావు?
ఎయిర్ బ్యాగ్స్ అంటున్నారు, ఏమంటున్నారు ఏం అర్థం కావట్లా.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
ఏమైందిరా ట్రాఫిక్ ఆగింది?
యాక్సిడెంట్ అయింది గురు, 108 వెళ్ళిందిగా ఆపోజిట్లో.
అదేనమ్మా, ఏం జరగలేదు గురు, అందరూ కంగారు పెట్టేశారు. 108 వెళ్ళింది, అది వెళ్ళింది, ఇది వెళ్ళింది అన్నారు. స్లోగా పోనీ గురు నువ్వు. మీరు కూడా రోడ్డు మీద డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా అయితే తోలండి. డ్రింక్ అండ్ డ్రైవ్ అయితే అస్సలు చేయొద్దు. మొత్తానికి విజయవాడ నుంచి వైజాగ్ వరకు వచ్చేసాం గురు మనమైతే.
అది ఆల్మోస్ట్ టైం కూడా 3:45 అయింది.
గురు ఆకలేస్తుంది మరి ఎలా?
ఆకలేస్తుందండి, ఏముంది 5 గంటలకి 6 గంటలకి అనుకో టిఫిన్లు ఉంటాయి. ఇప్పుడు 3:45 అయింది కాబట్టి ఇంకో 15 నిమిషాల్లో 4AM biryani start అయిపోద్ది.
అది అసలు ఇప్పుడు అర్జెంట్గా బిర్యానీ పడిపోవాలి.
4AM biryani తింటావా? చలో 4AM బిర్యానీకి వెళ్దాం గైస్. మన వైజాగ్లోని ఎక్కడ GVMC దగ్గర ఇంకా సీతంధార దగ్గర ఎక్కడెక్కడ ఉంటాయి. మా వెళ్ళే దారిలోని సీతంధారకి వెళ్దాం. ఒకవేళ ఓపెన్ ఉంటే అక్కడ ట్రై చేద్దాం 4AM biryani చూద్దాం. ఎందుకంటే ఒక 10-15 డేస్ నుండి నేను కూడా లేను వైజాగ్లో, ఓపెన్ చేస్తున్నారు లేదో నాకు డౌటే. సో ఒకసారి వెళ్ళి చెక్ చేద్దాం. ఉంటే గురు 4AM biryani కుమ్మేస్తాడు.
అర్జెంట్గా ఇప్పుడు బిర్యానీ లెవెల్స్ పెంచేయాలి మనం.
అది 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 బిర్యానీ లెవెల్స్ పెంచాలి.
మీరేలాగే
ఎర్లీ మార్నింగ్ బిర్యానీ లెవెల్స్ పెంచితే ఎలా ఉంటుందో తెలుసా, మామూలుగా ఉండదు.
బిర్యానీ దగ్గరికి వెళ్దాం మళ్ళీ.
తినేసి బిర్యానీ ఎలాగుందో రివ్యూ కూడా చెప్తాం చూడండి. 4AM biryani Seethammadhara దగ్గర ఉంటుంది.
ఇది ఎక్కడిది?
సీతమ్మధార. బ్రో ఏమేం బిర్యానీ ఉంది?
Dum or fry, sir? Dum biryani or fry biryani?
Mutton ఉందా? మటన్ రేపా? సండే అంట మటన్. ఇప్పుడు చికెన్ ఫ్రై, చికెన్ దమ్మా ఎంత?
Chicken dum biryani 120, fry 120.
దో చికెన్ దమ్ బిర్యానీ, దో ఫ్రై బిర్యానీ, ఏక్ ఫ్రై బిర్యానీ. थोड़ा लेग पीस डालो हमारे लिए.
దమ్ బిర్యానీ.
Thank you. Chicken fry biryani 150 rupees. ఇదిగోరా జంగిల్. 120కి 3 ముక్కలు అంటే బెస్ట్. Thank you. అరే అరే ఏం చేస్తున్నావురా? బిర్యానీనా?
పులిహోర ఇది.
ఎలా ఉంది గురు?
చాలా బాగుంది, చాలా బాగుంది.
150 రూపీస్, 150?
120, 120కి 3 ముక్కలు వేసాడు.
120 రూపీస్కి.
ప్లస్ రైస్ కూడా చాలా ఎక్కువ పెట్టాడు. మసాలా కూడా లైట్గా ఉండి ఎక్కువ లేకుండా, అంటే మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కదా, అందుకోసం అది ఆలోచించి మసాలా లైట్గా పెట్టి కుక్ చేశాడు. చాలా బాగుంది.
ర్యాండమ్గా వచ్చాం, పేమెంట్ చేసే తీసుకున్నాం అన్నీ మా, కానీ టేస్ట్ జెన్యున్గా బాగుంది, పర్లేదు.
మరీ సూపర్ డూపర్ అని చెప్పొచ్చు
ఓవర్ హైప్ అయితే ఇవ్వట్లేదు, పర్లేదు, బాగుంది అంతే, లైట్గా ఉంది.
ఆ ప్రైజింగ్కి నాకు తెలిసినంతవరకు అయితే వర్త్, టోటల్లీ వర్త్ అనే చెప్పొచ్చు. 120 రూపీస్కి 3 పీసెస్ ప్లస్ రైస్ ఎక్కువ పెట్టాడు.
ఫ్రై అయితే 150 రూపీస్, ఒక 5 పీసెస్ దాకా ఇస్తారు.
ఫ్రై అయితే 150, 5 పీసెస్ వేసాడు. మౌళి సన్ రైజ్ చూద్దాం అంటున్నాడు ఇప్పుడు 5ంటికి బీచ్లో, బీచ్ రోడ్లో అదిరిపోయిద్దంట.
చూద్దాం,
నువ్వు చూసావా?
నేను చూడలేదు కానీ మరి వాన పడితే ఏంటి పరిస్థితి? Just for gags.
సరే అయితే మనం బీచ్ రోడ్లోకి వెళ్ళి సన్ రైజ్ చూద్దాం. బాయ్. ఇప్పుడు ఎక్కడున్నాం?
బీచ్ రోడ్ గురు.
బీచ్ రోడ్కి వచ్చేసామా? మరేది గురు బీచ్?
ఆ గురు, ఇక్కడ ఇవన్నీ అడ్డాయి కదా, కనిపిస్తుంది చూడు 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 చూడు.
ఓకే
స్వర్గమే నన్ను అలకరించనే బాణాలు మోపగానే. సారీ వచ్చారు, ఇంకాసేపు అయితే ఈ రోడ్డు బ్లాక్ చేసేస్తారు 7:30 దాకా, 7 దాకా.
గురు, వీళ్ళు ఎవరో జాగింగ్కి వచ్చేసారు గురు అప్పుడే. ఆహా ఓకే వచ్చేసా. ఇదిగోండి
ఇగో అలలై చెట్టలలై.
గురు, కొంచెం తెల్లారితే మొత్తం కనపడుద్ది గురు. మొత్తం ఇప్పుడు ఏం కనపట్టలేదు. ఈ వ్యూ నేను చెప్పలేను కానీ మీరు చూడాల్సిందే.
ఏదైనా Vizag వాళ్ళు అదృష్టవంతులు.
మరి మామూలు ఉండదు. బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏడుపు వచ్చినా, ఏం వచ్చినా బీచ్ దగ్గర వచ్చి కూర్చుంటే ఫుల్ మటాస్.
మన విజయవాడ ఏం పాపం చేసింది గురు? మన విజయవాడలో కూడా ఇలాంటి బీచ్ ఉండుంటేనా? బందర్లో ఉంది కానీ ఈ ఫీల్ రాదు ఎందుకో మరి. మౌళి గురు, నేవీ షిప్ అది.
నేవీ షిప్ గురు.
Vizag బీచ్లో మా గిరిగాడికి అయితే కొత్త జాబ్ దొరికింది లైఫ్ గార్డ్గా.
అరే సుబ్బారావు, నేను బుచ్చిబాబుని. నాకేంటి సూపర్ గా ఉన్నాను. ఆ మధ్య మీ ఊళ్ళో ఏదో 10 ఎకరాలు మామిడి తోట బేరానికి వచ్చిందన్నావు, దాన్ని ఓకే చేసే.
అలా మంచిగా. రే, కొత్త లైఫ్ గార్డ్ జాబ్ ఎప్పుడు దొరికిందిరా నీకు? మనమైతే సన్ రైజ్ చూసేసి వచ్చేసాం హోటల్ రూమ్కి. బాగా అలసిపోయాం, కార్లో ట్రావెల్ చేసి, బిర్యానీ తిని, సన్ రైజ్ చూసి బాగా అలసిపోయా. రెస్ట్ తీసుకొని మిగతా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. కాకపోతే ఈ వ్లాగ్ అయితే ఇప్పటికి ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. ఇది నా ఫస్ట్ వ్లాగ్. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కమెంట్స్లో చెప్పండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్.